పరీక్ష ఏదైనా ఫలితాలలో అందనంత ఎత్తులో ట్రినిటీ ఇంటర్ మరియు ఐఐటి నీట్ అకాడమీ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ట్రినిటీ విద్యా సంస్థలు.
నమస్తే, welcome to SumanTV Karimnagar. ప్రస్తుతం కరీంనగర్ నుండి జగిత్యాల వెళ్తున్న రోడ్లో వెల్చాల క్రాస్ రోడ్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఇక్కడ హుజురాబాద్ డిపో నుంచి వస్తున్న RTC బస్సు ఒక హ్యాండిక్యాప్డ్ ఉన్న అమ్మాయిని అయితే ఒక ఢీ కొట్టడం వల్ల యాక్సిడెంట్ అయింది. తనకైతే చాలా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తా ఉంది. సో ప్రస్తుతం యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక 10 మీటర్ల వరకు బస్సు లాక్కొచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, పూర్తి శాతంలో అయితే బండి నుజ్జు నుజ్జు అయిపోయినట్టు కనిపిస్తా ఉంది. సో లోపల ప్రయాణికులకు కూడా ఎటువంటి ప్రమాదం జరిగింది, అసలు డ్రైవర్ ఎక్కడికి వెళ్ళాడు, ఇలాంటి ప్రమాదం అసలు ఎవరి వల్ల జరిగింది, ఎవరి తప్పిదం వల్ల జరిగింది, ఇలాంటి వివరాలన్నీ ఇక్కడ ఉన్న స్థానికులతోని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సో లోపల ప్రయాణికులు అయితే ఉన్నారు, ఏ విధంగా జరిగింది యాక్సిడెంట్ వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నమస్తే అమ్మా, మీ పేరు?
నీరజ.
ఏమైందండి అసలు?
అసలు మేము లోపల ఉన్నాం, మాకు ఏం తెలియదు, కనబడలేదు, ఏం కనబడలేదు మాకు.
సో సడన్ గా డ్రైవర్ బ్రేక్ వేసాడా?
ఆమె క్రాస్ వస్తుంది, ఆయన సడన్ గా వేసేసాడు.
సో ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్ పైన అయితే పూర్తి స్థాయిలో అయితే ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఆ బస్సు యాక్సిడెంట్ వల్ల దానిలో ఉన్న ఇంజన్ ఆయిల్ మొత్తం పూర్తి స్థాయిలో నేలమట్టమైన సందర్భం అయితే ఇక్కడ చూస్తున్నట్టే దృశ్యాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఆమె వెహికల్ కూడా, ఆ యువతి వెహికల్ కూడా చాలా వరకు డిస్మాంటిల్ అయిపోయింది, ఎక్కడికక్కడ తుక్కు తుక్కు అయిపోయింది. సో ప్రస్తుతం ఇక్కడ చూసినటువంటి స్థానికులు అయితే ఉన్నారు యాక్సిడెంట్, వారి వివరాలు అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు షేక్ అహ్మద్.
ఏమైంది అసలు?
సార్, ఆమె అట టర్న్ అవుతుంది, బస్సు ఇట్లా స్పీడ్ వస్తుంది.
ఓకే,
స్పీడ్ అట్లా కొద్దిగా ఆమె ఇటు బస్సు లోపల సంటల గుంజుకొచ్చింది. గుంజుకొచ్చి స్కూటీ ఖరాబ్ అయిపోయింది. ఆమె ఇటు జంప్ అయింది, తలకాయ దెబ్బకింది, కాలు ఎరిగింది. ఈడ పానం ఉంది. ఇక్కడైతే ఈడ ఉన్నసేపు అయితే పానం ఉంది.
సో ఏ సమయంలో జరిగింది యాక్సిడెంట్ ఇది?
ఎక్కువ అర్ధ గంట లోపల జరిగింది.
సో ఎవరిది తప్పు అంటారు మీరు?
తప్పు సారు బస్సుదే,
బస్సుదే.
బస్సుదే తప్పు.
ఎందుకంటే ఓవర్ స్పీడ్ వస్తున్నారా?
ఓవర్ స్పీడ్ వస్తుంది బస్సు, బస్సుదే తప్పు. నేను అప్పుడు ఇక్కడ ఒక్కడినే ఉన్నా, నేనే చూసిన స్టార్టింగ్. దాని తర్వాత అందరు వచ్చారు, గుంజుకోపోయారు, తీసారు, పక్కకు పెట్టారు సార్.
సో మహిళను చూస్తుంటే దివ్యాంగురాల్లాగా కనిపిస్తా ఉంది ఆ వెహికల్.
వికలాంగులే. ఆమె చెప్పేలా టీచర్ పని చేస్తాడ ఆమె.
ఆ యువతి మీకు తెలుసా?
తెలుసా? తెలియదు సార్ మాకు. నేను లారీ మీద చేస్తా, మా జగిత్యాల.
ఓకే.
నా పేరు కళ్యాణ్, మాది వెలిచాల.
ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది ఈ యాక్సిడెంట్?
దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ కింద మాకు తెలిసిన వెంటనే మేము వచ్చినాము. అతకు మాకు మేడం ఏంటంటే మాకు 4 ఇయర్స్ నుండి మాకు వెలిచాల స్కూల్లో హై స్కూల్లో చెప్తుండే మేడం, చాలా మంచిది. అమ్మాయి హ్యాండిక్యాప్ చాలా మంచి మేడం. అనుకోకుండా ఇట్లా అయిందంటే మేము వచ్చినాము. వచ్చే వరకు ఆమెను హాస్పిటల్ తీసుకుపోయారట. కానీ మేడం అయితే చాలా మంచిది. ఆమె స్పీడ్ కూడా ఉండదు, దాదాపు మంచిగా స్లోనే ఉంటుంది. ఎందుకంటే హ్యాండిక్యాప్ కాబట్టి స్లోనే ఉంటుంది. ఆమె స్లో కూడా అనుకోకుండా అయిందట. అంతా కూడా కొంచెం ఆడికైనా ఒక దాదాపు ఒక 10 వన్ దాదాపు ఓ 10 గజాల పెట్టు బండి కూడా నొక్కపోయిందట. ఇక అనుకోకుండా వచ్చినాం, మాకు తెలిసిన వెంటనే మేము వచ్చినాం. ఇక మాకు తెలిసిన విషయం అది. కాబట్టి మేడం అయితే చాలా మంచిది. ఆమె పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఆమె కొంచెం సీరియస్ పొజిషన్ ఉందట.
సో ఆవిడ పరిస్థితి ఏ విధంగా ఉంది ఇప్పుడు?
మా విలేజ్ వాళ్ళు కూడా కొంచెం మంది వేరు, మళ్ళీ ఆమె వెంబడి వెళ్ళిపోయారు. మేము కార్డు చూపించారట. మాకు సారు తెలిసిన సారు ఫోన్ చేస్తే వచ్చారు, కార్డు చూపించారు, ఫోన్ మాట్లాడి తీసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు.
సో తప్పెవరిది అంటారు?
తప్పు ఎవరంటే దాదాపు ఆమె క్రాస్ అవుతుంది, వచ్చే వ్యక్తి చూసుకుంటా వెళ్ళిపోవాలి. క్రాస్ అయినప్పుడు వచ్చే వ్యక్తి చూసుకుంటూ వెళ్ళిపోవాలి కాబట్టి ఆయన వచ్చే వ్యక్తి స్పీడ్లో ఉంది కాబట్టి ఈమె స్లోనే ఉంది. క్రాస్ అయ్యే మూమెంట్లో ఆమె వచ్చి తాకింది. ఈయన కొంచెం అయిపోయి తిన్నది మేడం, అనుకోకుండా జరిగింది అక్కడ.
బస్ మాత్రం సార్ బాగా స్పీడ్లో ఉంది.
ఇది జరిగిన విషయం ముచ్చట.
ప్రస్తుతం యాక్సిడెంట్ కి సంబంధించిన బస్సు అయితే ఇక్కడ రోడ్ పైన ఆపివేయడం అయితే జరిగింది. లోపల ఆ బస్సు లోపల ఉన్న కండక్టర్ అయితే మనతో ఉన్నారు. ఒకసారి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు ఏమైంది?
సార్, మేము కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి బయలుదేరినాం సార్. అక్కడ నుంచి నేను టికెట్లు ఇస్తూనే వస్తున్నా. కొత్తపల్లి బస్ స్టేషన్లో ఒక ఫ్యామిలీ, ఒక అమ్మ, ఒక ఫాదరు, ఒక పాప, ముగ్గురు ఎక్కిరు సార్. వాళ్ళకి టికెట్లు ఇద్దామని నేను వెనక్కి వెళ్ళిన. టికెట్లు ఇచ్చి వచ్చేసరికి మేడం కొంచెం లెంత్ నుంచి కడి చేసుకుంటున్నారు. డ్రైవర్ గారేమో క్రాస్ నుంచి ఏమన్నా వెహికల్స్ వస్తున్నాయని అటు తిరిగి చూడడం జరిగింది సార్. ముందు వీలు వెళ్ళిపోయింది ముందుకి, కానీ సెకండ్ వీలు లెంత్లో ఉంది కాబట్టి అది బస్సుకు టచ్ అయ్యి కింద నుంచి తాకింది. తాకగానే మేడం అటు పడింది. అప్పటికి తను డ్రైవర్ కొంచెం ముందుకు వచ్చి ఆపడం జరిగింది. నేను వెళ్ళి దిగి చూసేసరికి మేడం కదులుతుంది. కదిలిన వెంటనే నేను అంబులెన్స్ కాల్ చేసిన, సార్ వాళ్ళకి కాల్ వెళ్ళింది. అంబులెన్స్ కొత్తపల్లి నుంచి పంపించారు. తనని అంబులెన్స్లో ఎక్కించి పంపించినాం సార్. ప్యాసింజర్లతో కూడా మాట్లాడినాం సార్, ఇందులో డ్రైవర్ది ఏమన్నా తప్పు ఉందా అంటే, డ్రైవర్ అటు చూసిండు, ఈమె లెంత్లో కట్ చేసుకుంది, రెండింటి వల్ల అట్లా జరిగింది అని చెప్పి వాళ్ళు అన్నారు. తర్వాత ట్రాఫిక్ పోలీసులు వచ్చి బస్సును అక్కడ నుంచి తీసుకొచ్చారు ఇక్కడికి. అది మాత్రం జరిగింది.
స్థానికులు ఏమంటున్నారంటే బస్సు ఓవర్ స్పీడ్ ఉండడం వల్ల కంట్రోలింగ్ తప్పింది అని చెప్పారు.
స్పీడ్ అయితే లేదు ఎందుకు అంటే కొత్తపల్లిలో ఎక్కిన ప్యాసింజర్ల నుంచి ఇక్కడ దాకా స్పీడ్ అయితే రాదు కదా సార్. నార్మల్ స్పీడ్లో ఉంటది, ఎందుకంటే అది ఎక్స్ప్రెస్ కాబట్టి.
సో డ్రైవర్ ఎక్కడ వెళ్ళాడు ఇప్పుడు?
డ్రైవర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు సార్, కంప్లైంట్ చేశారు.
సో ఇప్పుడు ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది?
అంబులెన్స్లో పంపించినాం సార్. అంబులెన్స్ డ్రైవర్కి కాల్ చేస్తే వాళ్ళు అపోలోకి కానీ ప్రతిమకు కానీ తీసుకెళ్తా అని చెప్పారు. తీసుకెళ్ళింది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు సార్. వెలిచాల సర్పంచ్ గారే తీసుకెళ్ళారని చెప్పారు వాళ్ళు.
సో బస్సులో ఉన్న ప్రయాణికులకు ఏమైనా ప్రమాదం జరిగిందా?
ఎవరికేం జరగలేదు.
సో ఆ ప్రయాణికులందరినీ ఏం చేశారు?
వేరే బస్సులలో ఎక్కించాం సార్. అంటే సార్ వాళ్ళు వచ్చి మాట్లాడేదాకా ఉంచి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వేరే బస్సులలో ఎక్కించినాం.
స్థానికుల మాటల్లో విన్నారు కదా, స్థానికులు అయితే బస్సు స్పీడ్గా వచ్చిందని ఒకరు అంటున్నారు, బస్సు మెల్లిగా వచ్చిందని చెప్పేసి కండక్టర్ వాళ్ళు కూడా అంటున్నారు. సో ఇది దీనిపైన పోలీసులు వివరణ తెలపాలి. అసలు ఏ విధంగా జరిగింది, అసలు యాక్సిడెంట్ ఎవరి తప్పిదం వల్ల యాక్సిడెంట్ జరిగింది అనేసి ఇలాంటి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రజెంట్ పేషెంట్ పరిస్థితి అయితే కొంచెం క్రిటికల్ గా ఉన్నట్టయితే అంబులెన్స్ సిబ్బంది అయితే చెప్తా ఉన్నారు. ఈ యాక్సిడెంట్ వల్ల యువతి వాళ్ళ ఇంట్లో అయితే తీవ్ర విషాదం అయితే చోటు చేసుకున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఒక్కసారి రోడ్ మీదకి వచ్చే ముందు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని ప్రయాణం జాగ్రత్తగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోండి. చాలా వరకు హెల్మెట్లు వాడండి. ఇలాంటి ప్రమాదాల నుంచి బారిన పడకుండా ఉండండి. Camera person Prashanth, Vinay, Suman TV, Karimnagar.